బీహార్లో మహాగఠబంధన్ కూటమిలో సీట్ల పొత్తు లెక్కలు తేలడం లేదు. ఎవరికి వారే అభ్యర్థుల్ని ప్రకటించడంతో కూటమి నేతల్లో గందరగోళం నెలకొంది. కాంగ్రెస్ తో పాటు మిత్రపక్షాల్ని పట్టించుకోకుండా ఆర్జేడీ నూట నలభై మూడు మంది అభ్యర్థుల్ని ప్రకటించింది. వీలైనన్ని ఎక్కువ సీట్లలో పోటీ చేయాలన్న ఆలోచనతో తేజస్వి యాదవ్ ఉన్నారు. లాలూ ప్రసాద్ యాదవ్ తో రాహుల్ గాంధీ ఫోన్లో మాట్లాడినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. కాంగ్రెస్ కూడా పోటీగా అరవై మంది అభ్యర్థుల్ని ప్రకటించింది. కాంగ్రెస్ కి యాభై నాలుగు సీట్లు ఇచ్చేందుకు తేజస్వి యాదవ్ అంగీకరించారు. మరో ఆరు సీట్ల కోసం కాంగ్రెస్ నేతలు పట్టుబడ్డంతో డీల్ సాధ్యం కావడం లేదు. ఆరు సీట్లలో అటు ఆర్జేడీ ఇటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని బరిలోకి దింపాయి. ముప్పై ఆరు మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకి ఆర్జేడీ టికెట్లని నిరాకరించారు. పదమూడు సీట్లలో మహాగఠబంధన్ పార్టీల మధ్య పోటీ ఉంది. బీహార్లో నవంబర్ పదకొండున తొలి దశ పోలింగ్ జరుగుతుంది. ఎన్డీఏ కూటమిలో కూడా సీట్ల పంచాయతీ కొనసాగుతోంది. నూట ఇరవై రెండు సీట్లలో నామినేషన్ల ఉపసంహరణ గడువు నేటితో ముగిసింది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీపై జేఎంఎం కీలక నిర్ణయం తీసుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయరాదని జేఎంఎం నేతలు నిర్ణయించారు. ముందు ఆరు స్థానాల్లో చేస్తామని ఆ పార్టీ ప్రకటించింది. ప్రస్తుతం దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం మా ప్రతినిధి గోపిని అడిగి. గోపి, అసలు ఈ సీట్ల పంచాయతీ ఎప్పటికి కొలుక్కొచ్చే అవకాశం ఉంది? పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్, బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో నామినేషన్ల పర్వం నేటితో ముగిసింది. మొదటి ఫేజ్ అలాగే రెండో ఫేజ్కి సంబంధించి నామినేషన్ల పర్వం ముగిసింది. ఈ రోజుతో మొదటి ఫేజ్ ఎన్నికలకు సంబంధించి నవంబర్ ఆరో తేదీన జరిగే ఎన్నికలకు సంబంధించిన విత్డ్రాల్స్ ప్రక్రియ కూడా ముగిసింది. అయినప్పటికీ ఇంకా ఇండియా కూటమిలో సీట్ల సర్దుబాటు ఒక కొలిక్కి రాలేదు. మెజారిటీ సీట్లలో నూట నలభై మూడు స్థానాల్లో రెండు వందల నలభై మూడు స్థానాలు ఉంటే అందులో నూట నలభై మూడు స్థానాల్లో ఆర్జేడీ పోటీ చేస్తోంది. మరో అరవై స్థానాల్లో కాంగ్రెస్, మిగతా స్థానాలు వీఐపీ పార్టీ అలాగే సిపిఐ, సిపిఐఎంఎల్, సిపిఐఎం ఈ మూ మొత్తం ఆరు విపక్ష పార్టీలు ఇండియా అలయన్స్గా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. జేఎంఎంకి సంబంధించి ఆరు స్థానాల్లో పోటీ చేయాలని భావించినా వాళ్ళు పార్టీ పరంగా కాకుండా స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేసే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తోంది. సో ఓవరాల్గా ఎన్డీఏ కూటమిలో ఇటు గడిచిన పదేళ్లుగా అక్కడ అధికారంలో ఉన్న నితీష్ కుమార్ నేతృత్వంలోనే ఎన్నికలకు వెళ్తున్నామని చెప్పి బీజేపీ ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే నూట ఒక్క సీట్లు బీజేపీ, నూట ఒక్క సీట్లు జేడీయూ, మిగతా ఎల్జేపీ అలాగే హెచ్ఏఎం మిగతా పార్టీలు ఇటు సీట్లు సర్దుబాటు చేసుకుని సీట్ల ప్రకటనలోనూ అభ్యర్థుల ఎంపికలోనూ ముందంజలో ఉన్నాయి. కానీ అక్కడ ప్రభుత్వాన్ని గద్దెదించాలని చెప్పి భావిస్తున్న ఇండియా అలయన్స్ మాత్రం సీట్ల సర్దుబాటు విషయంలో ముఖ్యంగా తేజస్వి యాదవ్కి రాహుల్ గాంధీకి మధ్య ఓటర్ అధికార యాత్రలో వాళ్ళిద్దరూ కలిసి పాల్గొన్న ఇప్పుడు సీట్ల సర్దుబాటు విషయంలో దూరం పెరిగిన పరిస్థితి. అలాగే లాలూ ప్రసాద్ యాదవ్కి ఫోన్ చేసినా కూడా ఇంకా ఈ సీట్ల విషయంలో ఇటు రెండు పార్టీల మధ్య కాంగ్రెస్ అలాగే ఆర్జేడీ మధ్య పొసగని పరిస్థితి. కొన్ని చోట్ల ఇప్పుడు కాంగ్రెస్ అలాగే ఆర్జేడీ అభ్యర్థులే తలపడుతున్నారు. మరికొన్ని చోట్ల కాంగ్రెస్ అలాగే సిపిఐ, సిపిఐఎంఎల్కి సంబంధించిన అభ్యర్థులు తలపడుతున్న పరిస్థితి. మొత్తం నామినేషన్ల ప్రక్రియ పూర్తయినప్పటికీ కూడా చాలా చోట్ల మిత్రపక్ష వారి వారి అలయన్స్ ప్రత్యర్థులతోనే ముఖ్యంగా పోటీ పడే పరిస్థితి ప్రస్తుతం కాంగ్రెస్, ఆర్జేడీ, సిపిఐఎంఎల్, సిపిఐ అభ్యర్థుల మధ్య నెలకొన్న పరిస్థితి ఉంది. ఇది ఓట్లు కనుక చీ ఈ విధంగా ఓట్లు చీలితే కనుక ఇప్పటికే ప్రశాంత్ కిషోర్ పార్టీ అలాగే ఎంఐఎం పార్టీ ఇతర స్వతంత్ర అభ్యర్థులు ఓట్లను చీల్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ వీరి మధ్య ఐక్యత లేని కారణంగా, సీట్లు సర్దుబాటు చేసుకోలేని కారణంగా దీనివల్ల కూడా ఎన్డీఏకి లాభం చేరే చేకూరే అవకాశాలు అయితే ప్రస్తుతం కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు నామినేషన్ల ఉపసంహరణ ఇటు ఇరవై మూడవ తేదీకి సెకండ్ ఫేజ్కి సంబంధించి మొదటి ఫేజ్లో నవంబర్ ఆరో తేదీన నూట ఇరవై ఒక్క స్థానాలకు, అలాగే సెకండ్ ఫేజ్ నవంబర్ పదకొండో తారీఖున నూట ఇరవై రెండు స్థానాలకు ఎన్నికలు జరగబోతున్నాయి. సో నెక్స్ట్ నూట ఇరవై రెండు స్థానాలకు సంబంధించి నామినేషన్ల ఉపసంహరణ ప్రక్రియ ఈ ఇరవై మూడో తారీఖుతో ముగుస్తుంది కాబట్టి సో అప్పటికైనా ఈ సీట్ల సర్దుబాటు కొలిక్కి వస్తుందా, లేక వీళ్ళలో వీళ్ళే పోటీకి వారిపై వారే పోటీ చేసుకుంటూ ఇటు ఓట్లు చీలకి కారణమై ముఖ్యంగా అది పూర్తి కూటమికే నష్టం వాటిల్లే విధంగా ప్రస్తుతం పరిణామాలు అయితే కనిపిస్తున్నాయి. మరోపక్క ఎన్డీఏ అభ్యర్థుల ప్రకటన తర్వాత ప్రచార కార్యక్రమాలను ముమ్మరంగా నిర్వహిస్తుంది. బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, అలాగే ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఇరవై మూడవ తేదీ నుంచి మొత్తం బీహార్ వ్యాప్తంగా కూడా పన్నెండు ర్యాలీల్లో ప్రధాని మోడీ పాల్గొనబోతున్నారు. ఒక పక్క ప్రచార వేగాన్ని ఎన్డీఏ పెంచింది, మరోపక్క సీట్ల సర్దుబాటు, వారిపై వారే పోటీతో ముఖ్యంగా ఇండియా అలయన్స్లో బీటలు వారుతున్న పరిస్థితి అయితే ప్రస్తుతం నెలకొన్న పరిస్థితి ఉంది. సో అభ్యర్థుల ప్రక్రియ ముఖ్యంగా నామినేషన్లు, విత్డ్రాల్స్ ఇవన్నీ పూర్తయిపోయిన తర్వాత ప్రచార కార్యక్రమాలు, మేనిఫెస్టో పైన ఇండియా అలయన్స్ దృష్టి సారించే అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బీహార్లో అయితే ఎన్డీఏ కన్నా ఇండియా అలయన్స్ కొంత వెనుకంజలోనే ఉంది అని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే అది సీట్ల సర్దుబాటు విషయంలో కానీ, ప్రచార కార్యక్రమాల్లో కానీ, ఎన్నికల షెడ్యూల్ విడుదల కాకముందు ఓటర్ అధికార యాత్ర, హర్ఘర్ అధికార యాత్ర, అలాగే బీహార్ అధికార యాత్ర, ఈ విధంగా వివిధ పేర్లతో రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్, ప్రియాంక గాంధీ వీరంతా కూడా యాత్రలు నిర్వహించారు. కానీ సీట్ల సర్దుబాటు విషయానికి వచ్చేసరికి మాత్రం ఏకాభిప్రాయం రాకపోవడంతో వారిపై వారే పోటీకి దిగుతున్న పరిస్థితి ఉంది. కొన్ని చోట్ల సిపిఐ, సిపిఐఎంఎల్, అలాగే జేఎంఎం ఇటువంటి పార్టీలు స్వతంత్రంగా కూడా తమ అభ్యర్థుల్ని నిలబెడుతున్న పరిస్థితి ఉంది. సో ఇది ఓట్ల చీలికకు కారణమే ఇండియా అలయన్స్కి ముఖ్యంగా గట్టి ఎదురు దెబ్బ తగిలే విధంగా పరిణామాలు అయితే కలిగే అవకాశం కనిపిస్తుంది. మరోపక్క మేనిఫెస్టోస్ పైన కూడా రెండు ప్రధాన కూటములు కూడా దృష్టి సారించాయి, ఎన్డీఏ అలాగే ఇండియా అలయన్స్. సో ఈ వారంలోనే రెండు రెండు అలయన్స్లు కూడా మేనిఫెస్టోలను కూడా విడుదల చేసే అవకాశం కనిపిస్తోంది.
Right, thank.